సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించిన పట్టణ అధ్యక్షులు జార్జ్ మాథ్యూస్. ఆవిష్కరణ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ రామరెడ్డి, ఆత్మ committee chairman Prabhu, AMC chairman Ramachandra Naik, vice chairman Ashok Reddy, TPCC రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్ మరియు మున్సిపల్ కౌన్సిలర్లు నాగరాజు, వెంకటరాజు, గడ్డం సరితా తులసిరామ్, సోహెల్ అలీ, అమీర్ బేగ్, ఉదయ్ భాస్కర్ మరియు మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
भारत माता की। भारत माता की। स्वतंत्र भारत की। स्वतंत्र भारत की। स्वतंत्र भारत की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, वंदे।
एक मिनट।
जय भारत माता की जय।
వీడియో తీసుకొని
వందే వందే भारत माता भारत माता की जय। वंदे वंदे भारत माता की जय।
భారతదేశంలో రిపబ్లిక్ డే సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు జెండా వందన కార్యక్రమం చేసినాము. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి నియోజకవర్గ సంబంధించిన మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆత్మ కమిటీ చైర్మన్లు, అలాగే మున్సిపల్కి సంబంధించిన కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఆత్మ కమిటీ చైర్మన్లు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. సంగారెడ్డి పట్టణ ప్రజలకు, యావత్ జిల్లా ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.